గుర్తుపట్టలేని స్థితిలో ఉంది. ఇది ఎక్కడో అరకు కాదండి, మన కడప, కడప టౌన్ అప్సరా థియేటరు. అసలు ఇంతకన్నా ముందుకు పోలేమన్నమాట, ఏం కనపడడం లేదు. కడప అప్సరా థియేటర్లో సర్కిల్లో ఇదైతే శ్రీనివాస రెస్టారెంట్ చూడండి, అసలు ఏం కనపడడం లేదు. దగ్గరకు వచ్చేంత వరకు ఏ వాహనాలు అనేది కూడా కనిపించడం లేదు. ఫుల్ మంచు దుప్పటి అయితే కప్పేసింది. మీకు ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు మన COCA TV YouTube ఛానల్లో. అసలు ఏమి అరకు, సేమ్ అరకుకి ఈక్వల్గా మారిన కడప టౌను. ఆ టౌన్లోనే ఇట్లా ఉందంటే.